న్యూస్ 81కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమైనాయి. ఈ నేపథ్యంలో ఈరోజు దుర్గామాత పూజ, అష్టోత్తర శతనామావళి, పల్లకి సేవ వైభవంగా జరిగాయి. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు డాక్టర్ గర్పల్లి శశికుమార్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దశరథ నందన రామ్ రామ్ రామ్. దశరథ నందన రామ్ రామ్ రామ్.
దశముఖ మర్దన రామ్ రామ్ రామ్. రామ రామ రామ్ రామ్, జయ రామ రామ సీతారాం.
రామ రామ రామ్ రామ్, జయ రామ రామ సీతారాం.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
పాప విమోచన రామ్ రామ్ రామ్.
రామ రామ రామ్ రామ్, జయ రామ రామ సీతారాం.
రామ రామ రామ్ రామ్, జయ రామ రామ సీతారాం.
అనాథ రక్షక రామ్ రామ్ రామ్.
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 ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్.
ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్.
రామ రామ రామ్ రామ్.
माता की जय।
विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णु प्रचोदयात्। महादेव्यै च विद्महे विष्णुपत्न्यै च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्। ஓம் சித்தும் சிறுகாலே வந்துன்னை சேவேத்து உன்ன போத்தாமரை அடியே போத்தும் போரும் தேலாயோ ஏத்தம் பெய்ய துன்னம் குலத்தில் பிறந்தோ நீ குத்தேவனை தலை கொள்ளாமல் போகாதோ. முத்தோமே யாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் முத்தை நங்காமங்கலவாத்தேர்வதும் பாவாயோ. ஓம் பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம். बोलिए श्री लक्ष्मी नारायण भगवान की जय। जगदम्बे माता।
శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు మన అష్టలక్ష్మి దేవాలయంలో అంగరంగ వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం 7 గంటల 30 నిమిషాల నుంచి పల్లకి సేవ వందలాది మంది భక్తులతో అంగరంగ వైభవంగా పల్లకి సేవ జరిగింది. అలాగే 9 రోజుల పాటు వాహన సేవలు ఉంటాయి. ఎంతో మంది భక్తులు కూడా పొద్దున్న దాకా వచ్చి దర్శనం చేసుకుని పోవడం జరుగుతుంది. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ శ్రీ అష్టలక్ష్మి సహిత నారాయణ భగవాన్ని దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. పట్టిందల్లా బంగారం అయ్యే, కొంగు బంగారం అయ్యే భగవానుడు శ్రీమన్నారాయణుడు. అలాంటి అష్టలక్ష్మి దేవాలయం మన ప్రాంతంలో ఉండడం నిజంగా ఆనందదాయకం. ఈ ఆలయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.